Almost twenty two years journey ఏమో మీది, twenty one twenty two years journey. అంటే అన్నీ సాఫీగా జరిగిపోతున్నప్పుడు ఎవరు ఏమీ మారరు. ఎ- ఎవరైనా సరే, మామూలు మేమైనా అంతే, మీరైనా అంతే. సడన్గా లాస్ట్ టైం ఒక కపుల్ ఆఫ్ మంత్స్ బ్యాక్ మీరు ఫేక్ కలెక్షన్స్ మీద చాలా వోకల్గా ఫస్ట్ మీరే మాట్లాడారు. ఇప్పుడు ఫేక్ వ్యూస్ గురించి మాట్లాడుతున్నారు. Dil Raju గారిలో ఈ మార్పు రావడానికి ట్రిగర్ అయింది కారణం ఏంటి?
అంటే నాకు ఎప్పటి నుంచో లోపల అది ఆ, బాధ ఉందండి. బాధ ఏంటంటే మనం లైఫ్లో ఫాల్స్గా బతకడం అలవాటు అవుతే అదే గ్రో అవుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ మనకు సినిమా ఇండస్ట్రీలో, మీడియాలో ఇది ఎక్కువ ఉంటుంది. మీరు కూడా ఇప్పుడు మీడియాలో ఒక అక్కడ తమ్లైన్ ఒకటి ఉంటుంది, లోపలికి వెళ్ళి చూస్తే ఇంకోటి ఉంటుంది కదా. అంటే మనం అట్రాక్ట్ చేయడానికి అది ఏం చేస్తున్నాము, అందరిని అట్రాక్ట్ చేయడానికి. మాకేంటి ఇప్పుడు ఒక ప్రొడ్యూసర్గా, అరే ఒక జెన్యున్గా మనం చేస్తున్నప్పుడు అది ప్రేక్షకుల దగ్గరకు రీచ్ అవుతే, నేను ఇందాక చెప్పిందే, మనకు అది పల్స్ తెలవాలి, ఆడియన్కు ఇది రీచ్ అవుతుందా లేదా అని. మనం ఇచ్చేసి దాని వెనకాల అవి వేసుకుంటూ వెళ్తే విచిత్రం ఏంటంటే, మా ఇంట్లో అడిగారు, అయ్యింది ఇది టెన్ మిలియన్ చూసారా అని. Oh, shit. ఇప్పుడు ఏం చెప్పాలి? మా బ్రదర్ అడిగాడు ఒకరోజు, హే టెన్ మిలియన్స్ చూసారని. సో ఏదో ఒకటి కానీ చెప్తున్నా, అంటే అది కరెక్ట్ కాదు అనేది నాకు అనిపించి, ఓహో ఇది ఎక్కడో ఒక చేంజ్ తీసుకోవాలా, ఇప్పుడు టైం కూడా అలా వస్తుంది, అంటే మనం మా జెన్యున్ సైడ్ షిఫ్ట్ అవ్వాల్సిన టైం వస్తుంది కాబట్టి వెళ్దామనే ఒక స్టెప్ ఇది.
కానీ ఈ మార్పు టెంపరీగా ఉంటుందా, పర్మనెంట్గా ఉంటుందా? రేపొద్దున్న నా మాకు మాకు కొన్ని వీక్నెస్లు ఉంటాయి.
మీరు అందరు హండ్రెడ్ పర్సెంట్ మీరందరు హండ్రెడ్ పర్సెంట్ ఈ నిమిషం నుంచి సపోర్ట్ చేయండి, పర్మనెంట్ ఉంటుంది.
అలాగే మీ టీమ్స్ మీ మా వెనకాల పంపకండి సార్. ఎందుకంటే ఏదన్నా సినిమాలో ఇది బాగుంది, ఇది బాగాలేదేమో, ఇది మార్చుకోవాలేమో, ఇది మార్చుకోకూడదేమో అని ఏదన్నా రాస్తే వెంటనే మీ టీం మా సినిమా మీద నెగిటివ్గా చేసేస్తున్నారు, అది రాసేస్తున్నారు అని వచ్చేస్తారు.
కాదు కాదు, మళ్ళీ ఇది వేరే సబ్జెక్టు, మీరు వేరే సైడ్ లాగుతున్నారు. ఇక్కడ మనం మాట్లాడుతుంది వ్యూస్ గురించి. ఇప్పుడు మీరు కొన్ని రాస్తారు, మీకేదో వచ్చిన ఇన్ఫర్మేషన్ మీరు బయటికి వెళ్ళి తెలుసుకున్నది రాసి అది సినిమాకు డ్యామేజ్ లాగా ఉంటే ప్రొడ్యూసర్ అని నేను ఒప్పుకోను.
సినిమా వార్తలు వేరు సార్, సినిమా సినిమా గురించి ట్రై కంటెంట్ గురించి రివ్యూ
సినిమా అదే సినిమాల్ని మీకు తెల ఏమండి ఒక నిమిషం ఒక్క నిమిషం, మీకు తెలియకుండా మీలో కొందరు సినిమాల్ని కూడా డ్యామేజ్ చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. సినిమా పడ్డ తర్వాత డ్యామేజ్ అవ్వని, సినిమా పడకుండా ముందు దాన్ని డ్యామేజ్ చేస్తే మన చెట్టును మనమే నరుక్కున్నట్టు కదా.
లేదండి, మీరు చెప్పే టాపిక్ వేరు. నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ట్రైలర్, ఇప్పుడు ట్రైలర్ రిలీజ్ చేశారు, ఒకటి బాగుందని ఇంకొకటి బాగాలేదనో లేకపోతే ఇంకా బాగుండాలని ఏదో రాస్తాం కదా, దాని వెనకాల పడొద్దని చెప్పి అది.
అవును, ఇప్పుడు అదే కదా నేను చెప్పింది. ఇప్పుడు ఇవాళ బాగుందని మీరు తమ్ముడు చూసిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఒక ఎవరన్నా నేనైతే నాకు ఎక్కడ నెగిటివ్ కనిపించలేదు, ఆల్మోస్ట్ అందరు పాజిటివ్గా అని రాశారుగా.
అవును
అంటే దాంట్లో విషయం ఉంది కాబట్టి పాజిటివ్గా రాశారు.
అవును
విషయం లేదనుకో మీ మీ వెనకాల పడితే మీరు రాస్తారా? మీ క్రెడిబిలిటీ లేదా?
ప పడుతున్నారు పడుతున్నారు అదే ప్రాబ్లం.
మీ మీ క్రెడిబిలిటీ కూడా పోద్ది కదా. సో ఇప్పుడు నేను ఇచ్చిన జెన్యున్ స్టేట్మెంట్ ఉంది చూసారా, అది మీలో కూడా ఉండాలి.
పడుతున్నారండి, అదే ప్రాబ్లం.
జెన్యునిటీ అనేది మీరు ఇచ్చే దాంట్లో కూడా ఉండాలి. మన అవకాశం ఉన్నట్టు ఇస్తామంటే కూడా కుదరదుగా,
వేణుగారు.
బోత్ సైడ్ ఉంటుంది ఇది.